శీతాకాలం రాగానే అనేక అనారోగ్య సమస్యలు వెంటాడుతుంటాయి. కొందరికి సోరియాసిస్ తీవ్రమవుతోంది, మరికొందరికి కళ్ళమ్మట నీరు కారుతుంటుంది, మరికొందరికి శరీరం అంతా అలర్జీలా దురద వస్తుంటుంది. ఇలా పలు సమస్యలు వస్తుంటాయి. ఇందులో ప్రధానంగా కళ్ళమ్మట నీరెందుకు కారుతుంది, అవి తగ్గాలంటే ఏం చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. చలికాలంలో వాతావరణం పొడిగా ఉంటుంది. దీంతో కళ్ళు ఎండిపోయి నీరు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేలా ప్రేరేపిస్తాయి. కొంతమందికి చలికాలంలో అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల కళ్ళు ఎర్రబడడం, నీరు కారడం, దురద వంటి లక్షణాలు కనిపిస్తాయి. బ్యాక్టీరియా లేదా వైరల్ ఇన్ఫెక్షన్లు కూడా కళ్ళమ్మట నీరు కారడానికి కారణం కావచ్చు. కళ్ళు పొడిబారడం వల్ల కళ్ళు ఎక్కువగా నీరు ఉత్పత్తి చేయడానికి ప్రయత్నిస్తాయి. కంటిలోకి ఏదైనా చిన్న కణం లేదా మరేదైనా వస్తువు వెళ్ళినప్పుడు కళ్ళు నీరు కారడం సహజం. నీరు కారడం తగ్గాలంటే కళ్ళను తరచుగా కడుగుతుండాలి. శుభ్రమైన నీటితో కళ్ళకు రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు సార్లు కడగాలి. కృత్రిమ కన్నీరు బిందువులు వాడాలి. కంటి పొడిబారడాన్ని తగ్గించడానికి కృత్రిమ కన్నీరు బిందువులు వాడొచ్చు. గదిలో తేమ స్థాయిని పెంచడానికి ఎయిర్ హ్యూమిడిఫైయర్ ఉపయోగించవచ్చు. కళ్ళను రుద్దకూడదు. కళ్ళను రుద్దడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సూర్యకాంతి నుండి రక్షించుకోవడానికి సన్ గ్లాసెస్ వాడాలి. పోషకాహారం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. సరిపడ నిద్ర తీసుకోవడం కళ్ళ ఆరోగ్యానికి చాలా ముఖ్యం. కళ్ళు నీరు కారడంతో పాటు ఇతర లక్షణాలు కనిపిస్తే, ఉదాహరణకు కళ్ళు ఎర్రబడటం, దురద, నొప్పి, చూపు మందగించడం లాంటివి కనబడితే వైద్యులను సంప్రదించాలి. కళ్ళ నీరు కారడం కొన్ని రోజుల తర్వాత కూడా తగ్గకపోయినా, కళ్ళల్లో ఏదైనా పడినట్లు అనిపించినా ఆలస్యం చేయకుండా వైద్యుల దగ్గరకు వెళ్ళాలి. పుష్కలంగా నీరు త్రాగడం వల్ల నిర్జలీకరణాన్ని నివారించవచ్చు. ఇది పొడి కళ్ళ యొక్క లక్షణాలను తగ్గిస్తుంది. సమతుల్య ఆరోగ్యమైన ఆహారం మన కళ్ళను ఆరోగ్యంగా ఉంచడానికి కీలకం మరియు అనేక కంటి పరిస్థితులను అభివృద్ధి చేసే ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది.